వివేకానంద ఫౌండేషన్ వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎంతో అమూల్యమైనటువంటి పుస్తకాన్ని వాళ్ళు ఈరోజు మీకు అందించేదానికి వచ్చారు. నిజంగా ఆ పుస్తకంలో అమూల్యమైనటువంటి సందేశాలు ఉన్నాయి. స్వామి వివేకానంద గారు మాత్రమే సర్వ మతాలు, అన్ని మతాలు సమానము అని చెప్పారు. ఇట్లాంటి అనేకమైనటువంటి సూక్తులు నిజంగా మన దశ దిశ మార్చేటటువంటి మంచి సూచనలు అందులో ఉన్నాయి ఆ పుస్తకంలో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ పుస్తకము అమూల్యమైనదని భావించి అందరూ కూడా చదవండి ఆ పుస్తకాన్ని. ఇంత మంచి పుస్తకాన్ని అందిస్తున్నటువంటి వివేకానంద ఫౌండేషన్ వాళ్ళందరికీ కూడా.
మేము ఈ మార్గంలో నడవటానికి స్ఫూర్తిగా నిలిచినటువంటి స్వామి వివేకానంద గారికి మరియు మా ఫౌండేషన్కు అండగా నిలిచినటువంటి ఆత్మీయులందరికీ మరియు ఈ వేదిక మీద ఉన్నటువంటి హెచ్ఎం గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఆయన యొక్క కొటేషన్స్ ఎలా ఉంటాయి అనేటి మీకు ఇక్కడ ఇచ్చినటువంటి ఈ పుస్తకంలో మీరు బాగా ఇంటికి పోయిన తర్వాత వీటిని చదవండి. 20 అంశాలు ఉంటాయి. అంటే ఆరోగ్యం కానీ, క్రమశిక్షణ కానీ, విద్య కానీ, మీరు చదివే చదువు కానీ, వీటన్నిటికి సంబంధించినటువంటి 20 అంశాల మీద ఈ పుస్తకంలో మీకు సంబంధించినటువంటి కొటేషన్స్ అన్నీ ఉంటాయి. అంటే కొటేషన్స్ అంటే ఏదో చెప్పేసి వదిలేసుకోకుండా ఇక్కడ ఉండేది ప్రాక్టికల్గా ఉంటుంది. ఇది స్వామి వివేకానంద చెప్పినటువంటి కొటేషన్స్ అన్నీ ఉంటాయి. జీవితంలో ప్రతిరోజు మనం బాధపడాల్సిన రోజు వస్తుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా ప్రణాళిక ఈ రోజు నుంచి మీరు ఏమనుకుంటున్నారు ఫస్ట్, అది మీ లైఫ్లో మీ గోల్ ఏంటి, మీ జీవితంలో మీరు ఏం సాధించాలనుకుంటున్నారు. చాలా మంది ఒక్కొక్కరికి ఒక గోల్ ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఉందా లేదా? మీరు చదివే చదువు దేనికోసం తెలుసా తెలీదా? తెలుసా తెలీదా? కాబట్టి మీ జీవితాన్ని ఏ విధంగా తీర్చిదిద్దుకోవాలనేది మీరు ఇక్కడి నుంచినే, మీ స్కూల్ లైఫ్ నుంచినే మీరు దాన్ని ప్లాన్ చేసుకోవాలి. ఇప్పటి నుంచి ఇంకా సొసైటీలోకి, స్కూళ్ళకి, కాలేజీకి మళ్ళీ ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఈ కార్యక్రమాలు ఇంకా ముందు తీసుకెళ్తామని ఆశిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి, మిగతా ఉపాధ్యాయులకి, అందరికీ, మా టీం అందరికీ కూడా thanks చెప్తున్నాను. Thank you.